గ్రామ పంచాయతీ కార్మికులకు నెలల తరబడి వేతనాలు రాక అర్ధాకలితో అలమటిస్తున్నారని కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కార్మికుల వేతనాలు చెల్లించి కార్మికులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం తెలంగాణ గ్రామ panchayat employees and workers union రాష్ట్ర జేఏసీ డిసెంబర్ 27, 28 తేదీలలో టోకెన్ సమ్మె పిలుపులో భాగంగా గ్రామ పంచాయతీ కార్మికులు విధులు బహిష్కరించి నల్లగొండ మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు సమ్మె నిర్వహించారు. ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలిపి పాల్గొన్న కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున మాట్లాడుతూ, కార్మికులు ఉదయాన్నే 4 గంటలకు లేసి పని గంటలతో నిమిత్తం లేకుండా రాత్రి వరకు పనిచేస్తూ అత్యధిక శ్రమదోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చేదే అతి తక్కువ వేతనం. ఈ వేతనం నెలల తరబడి పెండింగ్లో ఉండడం వలన కార్మికులు ఆకలితో అలమటిస్తున్నారని అన్నారు. గ్రామంలోని ప్రజలను రోగాల బారిన పడకుండా ఉండడానికి అనేక రకాల పనులు నిర్వహిస్తూ గ్రామాన్ని సర్వాంగ సుందరంగా ఉంచడంలో, అవార్డులు తీసుకురావడంలో గ్రామ పంచాయతీ కార్మికుల కృషి ఎంతో అమోఘమని కొనియాడారు. గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న సిబ్బంది అత్యధికులు దళిత బహుజనులేనని అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కార్మికులు 34 రోజులు సమ్మె చేసిన సమయంలో కాంగ్రెస్ నాయకులు సమ్మె శిబిరాలను సందర్శించి గ్రామ పంచాయతీ కార్మికులు అత్యధిక శ్రమదోపిడీకి గురవుతున్నారని, కాంగ్రెస్కు ఓట్లు వేసి గెలిపిస్తే అధికారంలోకి రాగానే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని, పే స్కేల్ అమలు చేస్తామని హామీ ఇచ్చి సంవత్సర కాలం పూర్తయినప్పటికీ కార్మికులను పట్టించుకున్న నాదుడే లేడని, కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని అన్నారు. యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు పోలే సత్యనారాయణ మాట్లాడుతూ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్గా 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, ప్రమాద బీమా, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లించాలని, ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాలలో గ్రామ పంచాయతీ కార్మికులు అందరినీ పర్మనెంట్ చేయాలని అన్నారు. గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన సమస్యలు ఈ టోకెన్ సమ్మెతో పరిష్కరించకపోయినట్లయితే రాబోయే రోజులలో నిరవధిక సమ్మెలోకి వెళ్లడానికి కార్మికులు వెనకాడబోరని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ మండల కార్యదర్శి బొల్లు రవీంద్రకుమార్, యూనియన్ జిల్లా సోషల్ మీడియా బాధ్యులు ఇరిగి ఎల్లేష్, మండల నాయకులు దున్న అనిల్ కుమార్, బక్కతోళ్ల రేణుక, పోలె నాగమణి, బోగరి సైదులు, కుడతాల లింగమ్మ, మేకల నరసింహ, పెరిక రాంబాబు, కళావతి, సమీనా, గోరిబి, కాష్మల్ల రవి, శ్రీను, కట్ట నరసింహ, లక్ష్మయ్య, శ్రీకాంత్, వెంకటయ్య, కళ్యాణి, జయమ్మ, భాగ్యమ్మ, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
విధానాన్ని రద్దు చేయాలి. మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని చేయాలి. పర్మనెంట్ గ్రామ పంచాయతీ కార్మికులందరినీ
వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదే రకంగా ప్రతి గ్రామంలో కూడా ఉదయం తెల్లవారు 4 గంటల నుంచి మొదలు పెడితే రాత్రి పడుకునే వరకు వీళ్ళన్ని సేవలు అందిస్తూ ఉన్నారు. మొత్తం చెత్తను శుభ్రం చేయడంతో పాటు మంచినీళ్ళు అందించడంతో పాటు మొత్తం గ్రామంలో ఎక్కడ ఏం జరిగినా కూడా బాధ్యత వహించి చాలా ముఖ్యమైనటువంటి పనిలో వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా మరి ఎన్నికల కంటే ముందు మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాగ్దానం చేశారు, మేము అధికారంలోకి రాగానే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, మీ శ్రమ మాకు తెలుసు, మీ శ్రమకు తగ్గ వేతనం ఇచ్చే విధంగా మిమ్మల్ని పర్మనెంట్ చేసే విధంగా మేము ప్రయత్నిస్తామని అన్ని టెంట్ల దగ్గర మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, మరి ఓడెక్కినాక ఓడమల్లయ్య, ఓడ దిగినాక బోడమల్లయ్య కాదు, మీరు తక్షణమే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి.
వీళ్ళందరికీ పార్ట్ టైం పేరుతో తీసుకోవడమే తీసుకున్నారు. పని మాత్రం పార్ట్ టైము, చేసేది మాత్రం పూర్తి స్థాయిలో పని చేయించుకుంటా ఉన్నారు. వేతనాలు ఇచ్చే దగ్గరికి వచ్చేసరికల్లా గ్రామ పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, ప్రత్యేక అధికారులు కానివ్వండి, కార్మికులని బెదిరింపులకు పాల్పడుతున్నారు. మేము చేయలేము, మీరు చేయకపోతే రాసిచ్చి వెళ్ళిపోండి అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇది సరైనది కాదు. ఈ గ్రామ పంచాయతీలలో పనిచేసే కార్మికులందరూ కూడా అత్యధికులు దళితులు, అణగారిన వర్గాల వారే ఉన్నారు. వీళ్ళందరినీ శ్రమని గుర్తించి ప్రభుత్వం వెంటనే వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. దాంతోపాటు ముఖ్యంగా ఒకే కార్మికుడు అన్ని రకాల పనులు చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అవగాహన లేని పనులు చేయడం వల్ల అనేక మంది కార్మికులు చనిపోయారు. ఈ చనిపోయిన కుటుంబాలు వీధిన పడిన పరిస్థితి ఉంది. వాళ్ళకి ఎలాంటి ప్రమాద బీమా సౌకర్యం లేదు. తక్షణమే ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తూ రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.